మా మేడం అమ్మోళ్ళ ఇంట్లో పనిచేస్తున్న డ్రైవర్ కి హెల్త్ సీరియస్ అవటం వల్ల అతన్ని జహరాలోని పెద్ద హాస్పిటల్లో చేర్పించి డాక్టర్స్ ఆరు రోజుల నుంచి అబ్జర్వేషన్లో అయితే ఉంచారు. వాళ్ళ మేడంని త్రీ డేస్ నుంచి హాస్పిటల్ తీసుకొస్తున్నా కానీ నాకున్న డ్యూటీస్కి అయితే అతని దగ్గరికి వెళ్ళడానికి పాసిబుల్ అవ్వలేదు. ఈ రోజు కార్ పార్కింగ్ లో పెట్టమని చెప్పి అతనున్న రూమ్ నెంబర్, వార్డ్ నెంబర్ చెప్పేసి మేడం అతని దగ్గరికి పైకి వెళ్ళిపోయింది. అసలు అతనికి ఏం జరిగిందో లాస్ట్ లో చెప్తాను, పూర్తిగా చూసేయండి వీడియో. జహరా గవర్నమెంట్ మొత్తానికి ఇదే గవర్నమెంట్ హాస్పిటల్, చాలా పెద్దది. ఇందులో కువైటీ వాళ్ళకైతే ఫ్రీగా చూస్తారు, వేరే కంట్రీ సిటిజన్స్ కి అయితే టూ కేడీ పే చేయాలి. ఒకవైపు యాక్సిడెంట్ ఎమర్జెన్సీ కేసెస్ చూస్తారు. ఒకవేళ ఎక్కడైనా యాక్సిడెంట్స్ జరిగినప్పుడు అత్యవసర పరిస్థితుల్లో అంబులెన్స్ వెళ్ళలేని పరిస్థితుల్లో హెలికాప్టర్ ల్యాండింగ్ ఫెసిలిటీస్ కూడా ఈ హాస్పిటల్ కు ఉన్నాయి. నేను థర్డ్ ఫ్లోర్ నుంచి థర్టీన్ ఫ్లోర్ కి వెళ్ళాలి కాబట్టి ఏ ఫ్లోర్ లో ఏ ఏ ఫెసిలిటీస్ ఉన్నాయో చూసుకొని వెళ్ళాలి. ఫైనల్ గా అడ్రస్ తెలుసుకొని థర్టీన్ ఫ్లోర్ కి అయితే వచ్చేసాను. నా కోసం ఇతను వెయిట్ చేస్తూ బయట వాకప్ అయితే చేస్తున్నాడు. ఇతనికి ఏమైందంటే కడుపులో విపరీతమైన నొప్పి ఉండటం వల్ల డాక్టర్స్ సిటీ స్కాన్ చేసి ఏం లేదని చెప్పేసి ఫార్మాలిటీస్ కోసం టాబ్లెట్స్ రాసిచ్చి మళ్ళీ రమ్మని అయితే చెప్పారు. ఈ రోజు డిశ్చార్జ్ చేయడం వల్ల తొడుకుపోవడానికి అయితే వచ్చేసాను. గల్ఫ్ కంట్రీస్ లో పనిచేస్తున్నప్పుడు ఆరోగ్యంపై కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ రోజు రేపు ఎవరికెవరు అనుకునే రోజుల్లో అలాంటిది వాళ్ళ మేడం దగ్గరుండి చూసుకోవడం చాలా గొప్ప విషయము.